Hi friends, welcome to Bhavana styles vegetarian vantalu. ఇవాళటి మన టేస్టీ రెసిపీ వచ్చేసి బనానా ప్యాన్ కేక్ అండి. మనకు ఇంట్లో అప్పటికప్పుడు పిల్లలు ఏదైనా కావాలి స్నాక్స్ అన్నప్పుడు ఇలాంటి వాటిని చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ బనానా ప్యాన్ కేక్స్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూడండి, నేను బాగా పండిన అరటి పండ్లని తీసుకున్నాను. ఈ అరటి పండ్లు మనకు బాగా పండి ఉండాలండి. బాగా పండిన అరటి పండ్లను తీసుకుంటే ఈ బనానా ప్యాన్ కేక్స్ అనేది చాలా బాగా వస్తాయి. ఇంకా చెప్పాలి అంటే మనకు తినడానికి వీలు లేనంత మెత్తగా అయిపోతే అవి ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండిని యూస్ చేస్తున్నాను. పిల్లలకి మైదా పిండి అంత మంచిది కాదండి. ఇక్కడ వచ్చేసి మిక్సింగ్ బౌల్లోకి నేను బనానాలని తీసుకుంటున్నాను. ఇక్కడ రెండు బనానాలని కూడా చక్కగా ఇలా సుంచేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు బనానాలతో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా ఈ విధంగా మనము బనానాలని చుంచుకొని మిక్సీ బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను రెండు బనానాలని కంప్లీట్గా వేసేసాను. తర్వాత నేను అరకప్పు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు అయినా వేసుకోవచ్చు. పిల్లలకు ఏదైనా చేసినప్పుడు షుగర్ కన్నా కూడా బెల్లాన్ని వాడుకోవడం చాలా మంచిదండి. అలాగే చిటికెడంతా ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పును వేసిన తర్వాత నేను అరకప్పు వరకు పాలని తీసుకున్నాను. ఒకేసారి అన్ని వేయకుండా ఫస్ట్ కొన్ని పాలని వేసి మిక్సీ పట్టుకుంటూ మళ్ళీ ఈ పాలని యాడ్ చేస్తూ మొత్తం మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను మిక్సీ పట్టేటప్పుడు ఆ పాలని కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేశాను. మనకు ఇలా స్మూత్గా రావాలి. చూడండి, క్రీమ్ లాగా రావాలన్నమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన వాటిని మనం ఇందాక తీసి పెట్టుకున్న పిండిలోకి వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకున్నాను. అలాగే బేకింగ్ పౌడర్ కనుక ఉంటే దాన్ని కూడా ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. మీ దగ్గర వంట సోడా లేకుంటే స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. ఇలా దీన్ని చక్కగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా కలిసేలా ఇలా చక్కగా కలుపుకోవాలి. మనకు ఒక క్రీమ్ లెక్క వచ్చేటట్టుగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా వచ్చేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు పక్కన నానబెట్టేసేయండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మనం తీసుకొని ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ చేశానండి. నేను వెనిలా ఎసెన్స్ వేయడం మర్చిపోయాను. అర మూత వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకొని తర్వాత మనము బనానా ప్యాన్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. నేను సోడా వేసేటప్పుడే వేద్దామనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఇలా మనము ప్యాన్ కేక్స్ వేయడం కోసం ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటే ఎలాంటి ప్యాన్స్ కనైనా తీసుకోవచ్చు అనమాట. కాకపోతే మనకు స్టిక్ అవ్వకుండా ఉండేటట్టు చూసుకోవాలి. మనము ఇందాక నానబెట్టి పెట్టేసిన పిండిని ఒకసారి కలుపుకొని తర్వాత ఇలా ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసి చిన్న చిన్నగా మనము దోశలు వేసినట్టుగా వేయాలి. కాకపోతే ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదండి. ఇలా నార్మల్గా వేసి ఇలా స్ప్రెడ్ కొద్దిగా స్ప్రెడ్ చేయాలి. కొంచెం మందంగానే ఉండాలి, మరీ సాఫ్ట్గా చేయకూడదనమాట. ఇలా వేసి వదిలేసినట్టయితే మనకు చక్కగా పొంగుతాయి. ఇప్పుడు వీటికి మూత పెట్టేసి మనము వీటిని కుక్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనకు బనానా ప్యాన్ కేక్స్ అనేది చక్కగా హోల్స్ వస్తాయి. చూడండి, ఇక్కడ హోల్స్ వచ్చాయి కదా. ఇలా చక్కగా హోల్స్ వచ్చేసి మనకు చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా చక్కగా అన్నింటినీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. రెండు నిమిషాలు మనము అలా టర్న్ చేసుకొని మళ్ళీ కాల్చుకోవాల్సి ఉంటుందన్నమాట. మనకు ఎక్కువ టైం అయితే పట్టదండి. రెండు సైడ్లు కూడా చక్కగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం పాటు వీటిని ఉడికించుకుందాం. చూడండి, ఈ రెండో సైడ్ కూడా చాలా బాగా ఉడికిపోయిందనమాట. మనకు చక్కగా కాలిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా ఈ బనానా ప్యాన్ కేక్స్ని అప్పటికప్పుడు పిల్లలకి ఈజీగా చేసి పెట్టేయండి. బనానా తినని పిల్లలు కూడా ఈ ప్యాన్ కేక్స్ని చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే మన దగ్గర మెత్తబడిపోయిన బనానాలని మనం తినాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ఈ బనానా ప్యాన్ కేక్స్ కనుక చేసినట్లయితే ఎంత ఇబ్బంది పడే వాళ్ళైనా కూడా ఈజీగా తినేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఒకసారి కనుక మీరు చేసి పెట్టినట్లయితే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతూ ఉంటారనమాట. అంత టేస్టీగా ఉంటాయి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ కూడా చక్కగా కాల్చుకొని తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను మొత్తం అన్నింటినీ కూడా రెడీ చేసేసాను అనమాట. చాలా చాలా కలర్ఫుల్గా చాలా స్మూత్గా ఎంత బాగున్నాయంటే అంత స్పాంజీగా వచ్చేసాయి అనమాట మనకు. చూడండి, మీరు చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది, చాలా బాగున్నాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకు ఈ ప్యాన్ కేక్స్ ఎంత స్మూత్గా ఉన్నాయంటే ఒక్కసారి చూడండి, చాలా స్మూత్గా లోపటి వరకు చక్కగా కుక్ అయిపోయాయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఓకే అండి, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.